రంగారెడ్డి జిల్లా అబ్దుల్లాపూర్ మెట్ మండలం పెద్ద అంబర్పేట్ మున్సిపాలిటీ పరిధిలోని కుత్బుల్లాపూర్ గ్రామంలో శ్రీమద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి డెబ్బై ఆరవ కళ్యాణ రథోత్సవం వైభవంగా జరిగింది. మార్చి ముప్పై నుండి ఏప్రిల్ మూడు వరకు ఆలయ ప్రాంగణంలో వివిధ కార్యక్రమాలు అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఆలయ ధర్మకర్తల మండలి సభ్యులు ఎదిలాబాద్ పోలోజు భిక్షపతిచారి బాల గౌని జై హిందూ గౌడ్, పోలోజు సిద్ధి రాజచారి భీమగౌని కృష్ణగౌడ్ మాట్లాడుతూ భక్తుల భాగస్వామ్యంతో రథోత్సవం ఘనంగా జరిగింది. భవిష్యత్తులో మరింత విస్తృతంగా ఉత్సవాలు నిర్వహిస్తామని తెలిపారు. ఈ సందర్భంగా స్వామివారికి విశేష పూజలు, అభిషేకాలు, కళ్యాణ మహోత్సవం, రథోత్సవం, అన్నదానం వంటి కార్యక్రమాలు నిర్వహించారు. భక్తులు పెద్ద సంఖ్యలో హాజరై స్వామివారి ఆశీర్వాదాలను వీక్షించారు.
మనకు టీవీ వారికి ధన్యవాదాలు.
రమేష్ ఐదు వందల ఒక్క రూపాయి.
ఇక్కడ కుత్బుల్లాపూర్ గ్రామంలో శ్రీ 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 పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి డెబ్బై ఆరో సంవత్సర వార్షికోత్సవాలు జరుగుతున్నాయి. ఈ కొత్లాపురం గ్రామ ప్రజలు అందరితో సహకారంతో డెబ్బై ఆరు సంవత్సరాల నుంచి మేము ఇక్కడ రంగరంగ వైభవంగా ఐదు రోజులు ఉత్సవాలు జరుపుతున్నాము.
కీర్తిశేషులు రొయ్యల పెంటయ్య గారి కుమారులు రొయ్యల బాలయ్య ముద్రాజ్, రొయ్యల శ్రీనివాస్ ముద్రాజ్ ఒక వెయ్యి నూట పదహారు రూపాయలు శ్రీ మంచిర్యాల పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి రథోత్సవంలో భాగంగా కీర్తిశేషులు రొయ్యల పెంటయ్య గారి కుమారులు రొయ్యల బాలయ్య, శ్రీనివాస్ ముద్రాజ్ ఒక వెయ్యి నూట పదహారు రూపాయలు స్వామివారికి కానుకగా సమర్పించుకున్నారు.
మొదటి రోజున శంకుస్థాపన, గణేష విగ్రహ స్థాపన జరుగుతాయి. సెకండ్ రోజు హంసవాహనము, మూడో రోజు శేషవాహనము, నాలుగో రోజు పల్లకి సేవ. ఇవి నాలుగు రోజులు. మళ్ళీ ఈ రోజు రథోత్సవం ఉన్నది ఐదో రోజున.
ఎండి చోటమియా తుమ్మలగూడ వాస్తవ్యులైనటువంటి ఎండి చోటమియా మాజీ ఉప సర్పంచ్ ఐదు వందల ఇరవై రూపాయలు.
ఇక్కడ ఉన్న ప్రజలందరి కూడా మాకు మేము ధర్మకర్తలంగా ఉంటూ కూడా ఇక్కడ ప్రజల సహకారం చాలా ఉన్నది కాబట్టి మేము అందరి కూడా ఇక్కడ ఊరి వాళ్ళకి కానీ బయట ఊర్ల వాళ్ళకి కానీ గ్రామాలు అక్కడిక్కడి గ్రామాల వాళ్ళందరూ వచ్చి కూడా దేవుని యొక్క అనుగ్రహం వల్ల పూజా కార్యక్రమాలు అన్నీ చూసుకొని దేవుని అనుగ్రహం పొంది తీర్థ ప్రసాదాలు తీసుకొని దాన్ని చేస్తూ ఉంటారు.
ఎండి చోటమియా తుమ్మలగూడ వాస్తవ్యులు మాజీ ఉప సర్పంచ్ ఐదు వందల ఇరవై రూపాయలు. తుమ్మకుంట వెంకటేష్ పటేల్నగర్ వాస్తవ్యులైనటువంటి తుమ్మకుంట వెంకటేష్ బషీర్ నగర్ నూట ఒక్క రూపాయి.
కాబట్టి మాకు కూడా అందరి యొక్క సహకారం ఉన్నది కాబట్టి ఈరోజు డెబ్బై ఆరు సంవత్సరాల వరకు చేసుకుంటూ వస్తున్నాము.
శోకాపురం వెంకటేశ్వర్లు గుర్రంగూడ, శోకాపురం వెంకటేశ్వర్లు, శాఖాపురం శాఖాపురం వెంకటేశ్వర్లు గుర్రంగూడ వాస్తవ్యులైనటువంటి శాఖాపురం వెంకటేశ్వర్లు ఐదు వందల ఒక్క రూపాయి.
దీని యొక్క గుడి స్థాపన చేసేది ఉంది, విగ్రహాలు స్థాపన చేసేది. ఇక ముందు కూడా అందరూ ప్రజలు అందరూ భక్తులు అందరూ కలిసి మాకు కొద్దిగా సహకరిస్తే ఆ ప్రోగ్రాం కూడా చేస్తామని మా యొక్క మనవి.
గుర్రంగూడ వాస్తవ్యులు శాఖాపురం వెంకటేశ్వర్లు ఐదు వందల ఒక్క
అందరూ కూడా సహకరించాలని ఒక మనవి.
అంటే ఈ సంవత్సరం భక్తులకు ఎలాంటి ఏర్పాట్లు చేశారు?
రూపాయి స్వామివారికి కానుక సమర్పిస్తున్నారు.
ఈ ఈ సంవత్సరం మనకు ప్రతి ప్రతి సంవత్సరం చేసినట్టు ఈ సంవత్సరం ఇంకా ఘనంగా ఏర్పాట్లు చేసినాము.
చిన్నారి వెంకటేష్, చిన్నారి నరసింహ యాదవ్ ఐదు వందల ఒకటి. చిన్నారి వెంకటేష్, నరసింహ యాదవ్ ఐదు వందల ఒకటి.
కాబట్టి ప్రతి ఒక్కరికి ఎలాంటి ఇబ్బంది లేకుండా చూసుకుంటూ వచ్చినాము.
కొండూరి బాబాయ్, కొండూరి బాబాయ్ వెంకటేశ్వర్లు పైన రథం ఆ రథం
ఇప్పటికీ ప్రొద్దున ఐదు గంటలకు వెళ్ళింది, ఈ టైం వచ్చే వరకు పన్నెండు అవుతుంది, మధ్యాహ్నం ఉన్నది. ఇంకా ఇంత దూరం పోయేది ఉంది కాబట్టి ఇంకా మాకు రెండు మూడు కావస్తుంది.
ఈ దేవాలయ చరిత్ర ఏంటిది అసలు?
ఈ దేవాలయ చరిత్ర చాలా పెద్దదే. పెద్దలు చేసిన స్థాపన చేసింది ఇది. వాళ్ళు పెద్దలు జరిగినరు, ఇప్పుడు వాళ్ళ కుమారులు మేము జరిపిస్తున్నాము. ఆ దేవుని అనుగ్రహం వల్ల ఊరు వాళ్ళందరూ మాకు సహకరిస్తున్నారు కాబట్టి ఇంతవరకు వచ్చింది.
కీర్తిశేషులు గుండోజు వీరచారి మాజీ ఎంపీటీసీలైనటువంటి గుండోచారి
ఆ పెద్దలు ఒకరు విగ్రహాలు చేయించారు, వాళ్ళు రథోత్సవం చేసిర్రు, ఓ రథం చేయించారు. కాబట్టి ఈ రకంగానే అందరు సహకరిస్తున్నారు మాకు.
వాస్తవ్యులు నరసింహాచారి గారు రూపాయి.
వాళ్ళ యొక్క ధన్యవాదాలు, వాళ్ళ యొక్క అనుగ్రహంతోనే మేము ఈ కార్యక్రమాన్ని జరిపించుకుంటూ వస్తున్నాము.
కీర్తిశేషులు గుండోజీ వీరాచారి మాజీ ఎంపీటీసీ వాస్తవ్యులు నరసింహ చారి గారు ఐదు వందల ఒక్క రూపాయలు స్వామివారికి కానుకగా సమర్పిస్తున్నారు.
ఇక ముందు కూడా అందరూ అట్లనే సహకరిస్తారని మేము ధర్మకర్తలము అందరినీ కోరుకుంటున్నాము. ధన్యవాదాలు.
బండారి మల్లేష్ సార్వతిపేట.
చెప్ ఎంపీటీసీ.